Hi viewers, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఫ్రమ్ కుసుమ అమ్మ videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. మనం ఈ దీపావళి అనేది ముందుగా త్రేతాయుగంలో రామునికి సంబంధించిన చరిత్రతో చేసుకుంటాం కదా, రామలీల అంటాం. అంటే దీపావళికి సంబంధించిన ఒక ముఖ్యమైన కథ ఇది కూడా కదా. అంటే ఇందులో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు వనవాసం చేయటం, ఆ తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా ప్రజలంతా కూడా సంతోషంతో దీపాలు వెలిగించి పండగ జరుపుకుంటారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక కదా. రావణ సంహారం తర్వాత రాముడి పట్టాభిషేకంతో ఈ ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మరి ద్వాపర యుగంలో కూడా ఉంది కదండి దీపావళి ఎందుకు చేసుకుంటాం అనేది మనందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటాం కదా. దీపావళి శ్రీకృష్ణుడు మరియు సత్యభామ కలిసి విజయం సాధించినటువంటి పండగ. విజయం సాధించినందుకు అందరం కలిసి చేస్తూ ఉంటాం. నరకాసురుడిని వధించారు కదా ఇద్దరు కలిసి, మరి అందుకని నరక చతుర్దశి కూడా జరుపుకుంటాము. మరి దీపావళి పండుగలో ఒక భాగం కదా నరకాసురుని సత్యభామ సంహరించడంతో చెడుపై మంచి సాధించే విజయానికి ఇది ప్రతీకగా నిలుస్తుంది. మరి కనుక ఈ ఈ ఘట్టం మరి దీపావళిలో ముఖ్యమైన ఘట్టం నరక చతుర్దశి, అవునా? అందుకనే మరి ఈ త్రేతాయుగం ద్వాపరయుగం కలిపి రెండు యుగాలలోనూ జరిగిన ఆ సంఘటనల ప్రతీకగా చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా మనం ఈ దీపావళిని సంతోషంగా జరుపుకుంటూ ఉంటామండి. పిల్ల పెద్ద ముసలి ముతక అందరూ కూడా చక్కగా ఆనందంతో సంతోషంగా మరి విజయం పొందిన ఆనందం మనమే మనమే సాధించినట్టుగా అంతా పొంగిపోతూ చేసుకుంటూ ఉంటామండి. మరి ఈ పండుగకి మనం స్వీట్లు కూడా చేసుకుంటూ ఉంటాం కదా. మరి నేను దీపావళి కాజా చేశానండి. మరి మీ అందరికీ పంచుకుందామని మీ అందరికీ కూడా దీపావళి స్వీటు పెడుతున్నాను. మరి తినేసేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
బాగున్నాయా కాజాలు? మరి ఎలా చేసుకోవాలో చెప్పినా మరి మరి వీడియో చివరిదాకా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికి చేసుకోవటం కాదండి, నేను వీడియో పెట్టంగానే మెసేజ్ వస్తుంది కదా. మరి నా వీడియో చూడండి, సపోర్ట్ ఇవ్వండి, మరి షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్కి, స్నేహితులకి, రిలేటివ్స్కి. అది చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీగా, కష్టపడక్కర్లేదు. అది కొంచెం జాగ్రత్త కూడా అక్కర్లా, చేసే పద్ధతి ప్రకారం చేసేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు, ఇష్టపడి తింటారు అందరూ.
ఏలక్కాయ ఏలక్కాయ ఉంది అక్కడ.
చూస్తున్నారు కదా చక్కగా ఎలా గుల్లబారినాయో, మంచిగా వేగినాయో. చూస్తుంటేనే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉన్నాయండి. మరి వీటికి కావాల్సింది ఏంటంటే ఆల్ పర్పస్ ఫ్లోర్, అంటే మైదా పిండి అంటాం కదా. మైదా పిండి కదా ఎక్కువగా తినం కదా అంటారా? ఎప్పుడో ఒకసారి తినచ్చండి, అదే పనిగా తింటే పనికిరాదు అంతే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా. మనకు కావాలనుకుంటే జ్యూస్తో తినచ్చు, లేదంటే దానికి పడుతుంది చక్కగా మిత తీపి అన్నమాట, మితమైన తీపి పదార్థంతో చేసింది ఇది. కావాల్సింది మైదా పిండి, నూనె. నేను ముందుగా తీయలేదండి వీడియో, సరే అయిపోయినాక సరే వీడియో పెడదాం కదా అని చెప్పి చేస్తున్నాను. సో నూనె కావాలంటే బునిముకడ నూనె పోసుకోవాలి. అలాగే పంచదార అండి, మనం తీసుకున్న మైదాకి సగమే పంచదార వేసుకోవాలి. అంటే మైదా పావు కిలో అనుకోండి, ఇది అర్ధ పావు పంచదార. మనం కప్పులతో పోసుకుంటాం కదా, కప్పులను బట్టి మూడు మూడు వేస్తే రెండు పంచదార అవుతుంది. పంచదార బరువు కదండి, తక్కువ వస్తుంది, కానీ స్వీట్ బాగానే ఉంటుంది. అది పావు కిలో అంటే ఒక డబ్బాన్నర అవుతుంది. ఆ డబ్బాన్నరకి నేను ముప్పావు డబ్బా పోసాను అనమాట. చూడండి, మీకు ఒక టిప్పు చెప్పనా, ఇవేంటివి లవంగాలు కదా. పంచదార మనం డబ్బాలో పెట్టిన చిన్న డబ్బాల్లో పోసుకున్న ఈ ఎర్ర చీమలు కానీ నల్ల చీమలు కానీ నూసివి కానీ అట్లా వస్తూ ఉంటాయండి. మరి అవి పట్టకుండా ఉండాలంటే లవంగాలు ఒక ప్యాకెట్లో పెట్టుకుని, చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి కదా టెన్ రూపీస్వి, అవి అట్లా కొంచెం ఓపెన్ చేసి పెట్టేసి మనం మడత పెట్టి పెడితే, అంటే పాకెట్లాగా మడతలు వేసుకుంటాం కదా చిన్న చిన్నవి, అలా చేసి కనుక పెడితే ఆ వాసనకి ఏ పురుగులు దరిచేరవు. మనం కాకపోతే మనం తీసినప్పుడల్లా ఈ లవంగాలు అందులో పడకుండా చూసుకోవాలి. పందారులో పందారే కనుక ఒకవేళ పడినా తీసి మళ్ళీ ఆ కవర్లో పెట్టుకుంటూ ఉండాలండి. ఇలా అయితే పెద్ద డబ్బా అయినా చిన్న డబ్బా అయినా, పెద్ద డబ్బా అయితే ప్యాకెట్ ఓపెన్ చేయకుండా కూడా పెట్టినా కూడా పర్వాలేదు. లేకపోతే వీటి బెడద ఎక్కువైపోతుంది. ఈ పురుగులు మనం ఎంత చక్కగా నీట్గా పెట్టుకున్నా కూడా ఈ పురుగులు పందారుగా స్వీట్ కదండి, ఎలాగైనా వస్తుంటాయి నుసి పురుగులు చల్లదనానికి అట్లా. సో నల్ల చీమలు అంటాం కదా అవిను. సో వాటి బారిని తప్పించుకోవటానికి ఈ టిప్పు బాగుందా మరి మీకు? మరి నచ్చుతుంది అనుకుంటున్నాను. మరి తప్పక ఫాలో అవ్వండి మీకు ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే. అలాగే మనం ఇక్కడ గుమ్మాలకి వాటికి చెదలు పడుతుంటాయి కదండి. ఆ చెదలు పట్టినప్పుడు నే పండగలప్పుడు మనం పసుపు రాసుకుంటాం కదా, కొంచెం ఎక్కువగా వాటి మీద రుద్దితే మళ్ళా అవి చేరతల్లా. నేను చేశాను అంటే ఎందుకు గమెక్స్ను అవి ఇవి మందులు కొట్టచ్చు కదా అంటారా, కొడుతున్నామండి, అయినా కానీ వస్తూనే ఉన్నాయి. ఎలా చూసి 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 పడి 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 అంటే ఎక్కడో కొంచెం తూటుగా ఉంటే రోజు చీమలు వచ్చి తొలుస్తూ ఉంటాయి, మట్టి వస్తూ ఉంటుంది. మరి దాని గురించి మొత్తం దర్వాజా అంతా మార్చలేం కదా, దర్వాజా బట్టి
బద్దీ ద్వారబంధం అంటాం కదా అడుగున. సో అటువంటప్పుడు మనం పండగలకి పసుపు పూసేటప్పుడు ఎక్కువ అందులో నొక్కి పెడితే ఇది పనిచేసిందండి. ఇది కూడా మీకు టిప్ అండి. మరి అలాగే మనకు కావాల్సింది ఏంటి, యాలకులు, ఒక ఐదారు యాలకులు. నేను పావు కిలోకే చెప్తున్నానండి, ఒక కిలోకి. అలాగే టేస్ట్కి కొద్దిగా ఉప్పు, మిఠాయి పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంటే కొంచెం కలర్గా వస్తుంది, లేకపోతే క్రీమీగా క్రీమ్ కలర్లో ఉంటాయన్నమాట కాజాలు, అంతకన్నా ఏమీ లేదు. సరేనా? మరి చాలా తేలికగా ఎటువంటి వాళ్ళైనా కానీ ఈ పద్ధతి కనుక నేను చెప్పింది ఫాలో అయితే మీకు కూడా వచ్చేస్తుంది. అలాగే మైదా పిండి అనుకున్నాం కదా, మైదా పిండే వాడాలి. కొద్దిగా నీళ్లు, ముందుగా అదే రెండు చెంచాలు నెయ్యి, నెయ్యి ఉంటే నెయ్యి, వెన్న ఉంటే వెన్న, లేని పక్షంలో నూనె అయినా సరే మనం బూలి ముక్కుల్లో కొంచెం రెండు చెంచాలు నెయ్యి కానీ ఏదైనా వేసుకుని వేడి చేసి కొంచెం పొగొచ్చేదాకా కాస్త కానీ సిమ్ములో, హైలో కాదు, హైలో పెడితే గిన్నె మాడిపోతుంది కదా, మంటలు వచ్చేస్తాయి కదా. సో అలా కాకుండా కొద్దిగా సిమ్ములో పెట్టుకుని అది వేడి పడినాక మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో మైదా పిండి ఆ క్వాంటిటీలో ముందుగా ఒక పెద్ద గిన్నె కానీ లేదా ఒక వెడల్పాటి పళ్ళాలు కానీ ఉంటాయి కదా, తామరాలు అంటారు, వాటిలో కానీ పోసుకుని ఈ మైదా పిండిని మనం వేడి వేడి ఆ నేతిని పోసుకోవాలండి. ఆ పోసుకున్న తర్వాత దాన్ని నీళ్లు అప్పుడే పోయకూడదు, నీళ్లు నిదానంగా పోసుకోవాలి. ఎందుకంటే ముందు మనం పోసిన నెయ్యి ఉంటుంది కదా, నెయ్యో నూనె కాచి పోస్తున్నాం కదా, మరి దానిని మరి కలుపుకోవాలి కదా మనం, అటు ఇటుగా కలుపుతాం. కలిపి మంచిగా అయిపోయిన తర్వాత మనం దాన్ని పిసుకుతుంటే మెద్దలాగా మనకు వస్తుంది. అంటే అంత ఎక్కువ పోయాం కానీ విడిపడకుండా ఉంటుంది అనమాట. సో అటువంటప్పుడు మనకు మంచిగా సరిపోయింది అని ఆ నెయ్యి, లేకపోతే ఇంకొకరు పోసుకోవాలి, ఉట్టిగా పొడి పొడిగానే మైదా పిండి పిండిగానే ఉంటాయి కనుక. ఓకేనా? మరి ముద్దలాగా కాదు, చలివి ముద్దలాగా అవ్వకూడదు. అయిపోయిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. మన చేతికి కూడా ఏమి అంటదు చక్కగా, ఎందుకంటే ముందుగానే రెండు చెంచాలు నూనె నెయ్యి కాచి పోసాం కదా, ఏమీ అంటదు, చక్కగా నానుతుంది. అలా కలిపి పెట్టేసుకుని బాగా మద్దించి కలిపి పెట్టేసుకుని ఒక పావు గంట తర్వాత మనం దాన్ని మళ్ళీ మనం మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం ఒత్తుకోవాలి. ఈలోగా మనం ఏం చేసుకోవాలి, మనం ఊరికే కూర్చోకూడదు కదండి. మనం తీసుకున్నటువంటి పంచదార ఉంది కదా, ఆ పంచదారని అందులో సగమే నీళ్ళు పోసుకోవాలి. మనం తీసుకున్న దానికి సగం, అంటే సపోజ్ రెండు గ్లాసులు తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాసు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మరగపెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, నేను మరగపెట్టి ఉంచాను ఆల్రెడీ, వేయించినవి అందులో వేసి తీసాను అనమాట. అందుకని మీకు అట్లా కలర్గా అవి పడతాయి కదా, మరి ఎట్లాగైనా మనం వేయించుకున్నవి కాజా పెలుసులు అవి అందుకు అట్లా కనిపిస్తుంది అంతే. తర్వాత వేడి వేడిగానే ఇందులో వేయాలి. అంటే ఈలోగా మనం ఇది నానేలోగా అది పాకం పట్టుకుంటాం కదా, పాకం ఏంటి, తీగ పాకంకి కొంచెం ఇంకా తక్కువగానే ఉంచుకోవాలన్నమాట. చివరిలో ఏం చేయాలంటే కొద్దిగా మనం ఇది ఉంటుంది కదా, ఇదేంటిది నిమ్మకాయ, ఒక పావు నిమ్మకాయ, పావు కిలోకి చెప్తున్నా కనుక పావు నిమ్మకాయ మొక్క పిండుకోవచ్చు, ఏమీ కాదు, వేడి మీద చేసినా కూడా ఏం కాదు, నేను వేడి మీద వేసాను. అలాగే అరకిలో అయితే అర నిమ్మకాయ ముక్క, అర చెక్క అనమాట, అలా వేసుకోవాలి. అలాగేనండి మళ్ళీ మనం పిండి కలిపేటప్పుడు ఒకటి మర్చిపోయామండి ఇందాక, ఏంటంటే
రెండు చిటికెల
తినే సోడాని కలుపుకోవాలి. ఓకే, అలా కలిపేసి మంచిగా ముద్ద చేసుకుని పెట్టుకుని చపాతీలాగా చిన్న చిన్న ఉండలుగా కాకుండా ఉన్న కలిపిన మొత్తాన్ని రెండు పెద్ద ఉండలుగాను మూడు పెద్ద ఉండలుగాను పెట్టుకుని పొడుగు చపాతీలాగా ఒత్తుకోవాలి. పొడుగైన చపాతీలు అన్నమాట, అడ్డంగా పొడుగ్గా ఒత్తుకోవాలి, పలసగా. లావుగా ఉంటే మళ్ళీ ఉడకో కదండి, పొరలు పొరలుగా వస్తుంది కదా. మరి అలా వచ్చిన తర్వాత దాన్ని స్లైసెస్ చుట్టూ ఏమన్నా డిజార్డర్ షేపులు ఉంటే కట్ చేసుకోవాలి, చాకుతో కట్ చేసుకుని కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలండి. అట్లా నొక్కి పెట్టి మొదటి మాత్రం, తర్వాత తర్వాత పిండి చల్లుకుని కొంచెం మొత్తం రాసేసుకుని, అంటే కొద్దిగా నూనె రాయాలి. రాసి కొంచెమే ఒక అర చెంచా పావు చెంచా అంతే రాసేసి పిండి చల్లుకుంటూ ఇట్లా మనం రోల్ చేసుకుంటూ ఉండాలి. అది అలా చివరి దాకా రోల్ చేసుకుంటే ఒక పెద్ద చుట్టలాగా వస్తుంది. చూసారా ఎలా వస్తుందో? చపాతీలు మనం చుట్టలు చుట్టుకుంటే ఒక ఐదారు ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని సన్నగా పొడుగ్గా లాక్కుని చేత్తోనే మన వేళ్ళతోనే అట్లా ఒత్తి పెట్టుకుని సన్నగా పొడుగ్గా దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. చాకుతోనే కట్ చేసుకుంటాం. ఒక inch one inch one and half inch కన్నా వద్దు, మళ్ళీ వేగవు, చక్కగా లోపల ఉబ్బుతాయి. మళ్ళీ మన వేళ్ళతో నొక్కాలి, ఓవెల్ షేప్గా నొక్కుకోవాలన్నమాట. నొక్కితే అప్పుడు అవి అట్లా ఉంటాయండి.
అలా ఎక్సెస్ మనం కట్ చేసాం కదా, షేప్ డిజార్ట్గా ఉందని, వాటిని కూడా వీటిలో యాడ్ చేసుకోవచ్చు. మధ్యలోనే పెట్టి చుట్టేయచ్చు. తర్వాత మనం అట్లా పెట్టినట్టుగా కూడా తెలీదు, లేయర్స్ ఎక్కువ వస్తాయి, చక్కగా పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. ఇందులో కాసేపు ఒక ఐదు నిమిషాలు అట్లా, అంటే మళ్ళీ మనం ఇంకో వాయి వేగేలాగా ఉంచుకుని తర్వాత తీసేసి పళ్ళెంలో పెట్టుకోవటమే. చూడండి ఎట్లా ఉన్నాయో, చక్కగా ఉబ్బుతాయండి. మనం ఒత్తేటప్పుడు చిన్నగా ఉంటాయి, తర్వాత ఉబ్బుతాయి. కొంచెం తినేసాడా కూడా వేసాం కదా, నూనె కూడా ఎక్కువ పీల్చవండి, బోల్డంత నూనె మిగులుతుంది. అది చూసారా మరి బాగుందా? ఇలా మనం స్టవ్ మీదే పక్కన పెట్టుకుంటే ఆ సిరప్ అందులో వేసేయచ్చు. అయితే దోరగా వేగాలండి. ముందుగా మామూలుగా బ్రౌన్ షై బ్రౌన్ కలర్లోకి రాకుండా పెట్టుకుని మళ్ళీ రెండోసారి మళ్ళీ చక్కగా వేయించుకోవాలి, కొంచెం బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు. అప్పుడు మనం తీసుకుని చూసారా పక్కన పెట్టుకున్నారు కదా, దాంట్లో వేసి తీసేసుకోవాలండి. ఒక ఐదు పది నిమిషాలు అంతే, ఎంతకన్నా లేదు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత గుల్లబారినాయో. టేస్ట్ కూడానండి భలే ఉందండి, యమ్మీ యమ్మీ. మరి పిల్లలకు కూడా ఇష్టపడి తింటారు, చేతికి అంటుకోదు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా నవ్వలేని వాళ్ళు కూడా తింటారు. అగో చూడండి ఎట్లా పెట్టాను చూసారా. అలా పైన కూడా పోసాను అనమాట, తీసినాక అక్కడ పెట్టి పైన కూడా పోసాను. మొత్తం అయ్యేటప్పటికి మొత్తం అంతా సరిపోయింది. కొంచెంగా మిగిలిందండి, ఒక చిన్న గిన్నెడు మిగిలింది ఆ రసం. దాంతో మనం ఇంకేమైనా చేసుకోవచ్చు కదా, దేంట్లోనే కలుపుకోవచ్చు ఆ స్వీట్కి. అవునండి, నిమ్మకాయ ఎందుకు పిండాము అనే డౌట్ వస్తుంది కదా, ఏమీ లేదండి, మరి గట్టి పడకుండా పాకం మళ్ళీ గట్టి పడుతుంది కదా, పందార్లా కనిపించకుండా అలా అనమాట. మనం ఎట్లా వేసామో అట్లానే ఉంటుంది పాకం పట్టి కాజాకి. మా పిల్లలు కూడా బాగా ఇష్టపడ్డారండి. నేను చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
సరే, ఈసారి దీపావళికి ఇలా చేద్దామని చెప్పి చేశాను. మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి షేర్ చేస్తారు కదా మీ బంధువులకి, స్నేహితులకి. చూస్తూనే ఉండండి, నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. ఈసారి దీపావళి శుభాకాంక్షలు ఈ కాజా స్వీట్తో అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. అందరూ చక్కగా ఆనందంగా పండుగను జరుపుకోవాలని కాంక్షిస్తూ
ధన్యవాదాలండి నా ఈ వీడియో చూసినందుకు.
Thank you for watching my channel. Wishes from Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again in the next video. See you again. Bye.